హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫుడ్ బ్లాగ్ తో మీ ముందుకు అయితే వచ్చేసానండి. సో గైస్, అనంతపూర్లో ఇప్పుడు ఏమైపోయిందంటే మార్నింగ్ టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం భోజనం కానివ్వండి, సో ఒక మంచి టేస్టీగా మన ఇంటి భోజనం మనం ఎలా అయితే ఇష్టంగా మనం వండుకుంటామో ఆ విధంగా మనం చేయాలనుకున్నా, అలాగే మన బడ్జెట్లో తినాలనుకున్నా కూడా వెతకాల్సి వస్తుంది, వేలలో లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది, అక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అటు ఇటు అని. అయితే ఇక్కడ నాకు ప్రవీణ్ రెఫర్ చేశాడు అనమాట. ప్రవీణ్ చాలా సార్లు తిన్న బాగుంటది అక్క, మీరు ఎప్పుడైనా ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు ట్రై చేయండి అని చెప్పేసి. ఈ రోజు అయితే నేను ఇక్కడ వచ్చేసాను అనమాట గుత్తి రోడ్డుకి అయితే. సో చిన్న పని పైన ఇంకెలాగో టిఫిన్ టైం అవుతుంది కదా అని చెప్పేసి మనోజ్ఞ హోటల్కి అయితే వచ్చేసానండి. సో మనోజ్ఞ హోటల్ అండి మనకి ఇక్కడ గుత్తి రోడ్లో అయితే ఉంటుంది. మనకు బస్ స్టాండ్ నుంచి నియర్ బై వస్తుంది అన్నట్లు. ఇంకా Triple S restaurant dead opposite, bar and restaurant opposite అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా సో వీళ్ళ దగ్గర స్పెషాలిటీస్ ఏంటంటే, సో చక్కగా చాలా హైజీనిక్ గా, అలాగే మనము ఇంట్లో అయితే ఎంత ఇష్టంగా మనం చేసుకుంటామో అంత నీట్ గా మనకు టిఫిన్స్ కానివ్వండి, మధ్యాహ్నం మనకు హైదరాబాద్ దమ్ బిర్యానీతో పాటు వెజ్ మీల్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నట్లు. ఇంకా ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే వీళ్ళ దగ్గర ఉన్న ప్రైజెస్ చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇంత ఒక ప్రైమ్ లొకేషన్ అంటే మన గుత్తి రోడ్డు కావచ్చు, బస్ స్టాండ్కి వెళ్ళే ఈ ఈ దారిలో ఉన్న రెస్టారెంట్ లో సో కాస్ట్ ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇంత ప్రైమ్ లొకేషన్స్ లో కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే కాస్ట్ పెట్టడం జరిగింది. నలభై రూపాయల నుంచి మనకు టిఫిన్స్ స్టార్ట్ అవుతాయండి. సో మనకి ఇక్కడ టిఫిన్స్ లో అంటే దోశ, నార్మల్ దోశ కానీ ఇడ్లీ కానీ పూరి కానీ ఇవి కాకుండా ఇంక రైస్ ఐటమ్స్ కూడా ఏమైనా మార్నింగ్ టైమ్స్ రైస్ తినేవాళ్ళు పలావ్ కానివ్వండి, కరివేపాకు రైస్ కానివ్వండి, అలాగే లెమన్ రైస్ కానివ్వండి, ఉగ్గాని బజ్జీ మన అనంతపూర్ స్పెషల్, మన రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ, ఇలాంటి బోల్డ్ అండ్ వెరైటీస్ అయితే మన మార్నింగ్ టైం దొరుకుతాయి. ఇవే కాకుండా మధ్యాహ్నం కూడా ఉంటుంది. మధ్యాహ్నం కూడా బిర్యానీ ట్రై చేయండి అక్క, చాలా బాగుంటది అని చెప్పారు. ఆఫ్టర్నూన్ ట్రై చేశాక మళ్ళీ నేను మీతో మాట్లాడతాను. ఇప్పుడు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, అలాగే టేస్ట్ ఎలా ఉండబోతుంది అండ్ ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. అండ్ అడ్రస్ వచ్చేటప్పటికి సో గుత్తి రోడ్ అండి. ఈ ఏరియాకి వచ్చిన వాళ్ళు మార్నింగ్ టిఫిన్ సెక్షన్ మాత్రం మిస్ అవ్వకుండా ట్రై చేయండి. అలాగే మధ్యాహ్నం భోజనం, ఈవినింగ్ కూడా మనకు టిఫిన్, అలాగే స్నాక్స్, పునుగులు, బజ్జీలు ఇలా స్నాక్స్ తో ఉంటాయి అన్నట్లు. ఇంకా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి నాతో పాటు. లొకేషన్ అండి చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటుంది. గుత్తి రోడ్ అంటే మనకు అటు సైడ్ వెళ్ళిపోతున్న bus stand, old town road. మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ బస్ స్టాండ్ చూడండి, ఇది చూస్తే బస్ స్టాండ్ అనమాట. మనకు ఓల్డ్ రాజహంస రెసిడెన్సీ వస్తుంది కదా, అక్కడ నుంచి కొంచెం ముందు రాగానే మన హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది, డెడ్ ఆపోజిట్ వస్తుంది. మీరు ఇంకా ఈజీగా అంటే ఎస్ఎస్ ఫ్యామిలీ రెస్టారెంట్ ఉంది కదా, దీనికి డెడ్ ఆపోజిట్ లో మనకు మనోజ్ఞ హోటల్ అయితే ఉంటుంది. లొకేషన్ వైజ్ అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంది. స్పేస్ కూడా చాలా స్పేసియస్ గా అయితే మంచిగా ఉంది అన్నట్లు. ఇంకా చాలా అండి, ఇంత పెద్ద ప్రైమ్ లొకేషన్ లో ఇంత స్పేస్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయాల. ఇక్కడ రాగానే ఒక మంచిగా బాగుంది కదా, సింపుల్ గా సూపర్ గా అయితే ఉంది అనిపించింది. లొకేషన్ చూపిస్తారండి మీకు కూడా.
ఇక్కడ చూడండి. సో ఇక్కడ మీకు పార్టీషన్ లో డివైడ్ చేశారండి. మార్నింగ్ మన టీ సెక్షన్ కానివ్వండి, ఇక్కడ మనము యూస్ చేసుకోవచ్చు ఈ ఏరియా అంతా కూడా. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే టిఫిన్ సెక్షన్, అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ సెక్షన్ అయితే ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా స్పేస్ ఉంది. సో మీరు ఫ్రెండ్స్ తో వచ్చిన, బ్యాచిలర్స్ తో వచ్చిన, కొంచెం ప్రైవసీ కావాలనుకున్న వాళ్ళు బ్యాక్ సైడ్ వెళ్ళి కూర్చోవచ్చు అన్నట్లు ఇంకా. ఓకేనా? ఇదైతే లొకేషన్ అన్నట్లు ఇంకా మొత్తం రెస్టారెంట్ అయితే చూపించాను. లోపలికి వెళ్దాం రండి ఇప్పుడు. సో ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగే సో మనకు ఫ్రెష్ గా మైండ్ చాలా చురుగ్గా పనిచేయాలంటే ఖచ్చితంగా ఇడ్లీ తినాలి. సో లైట్ ఫుడ్, అలాగే ఒక మంచి సాంబార్లు తింటే మాత్రం ఆ ఫీలింగ్ వేరే లెవెల్ అయితే ఉంటుంది. చూడండి, వావ్, సూపర్ సూపర్. ఉద్ది వడ అండి, నా ఫేవరెట్ ఉద్ది వడ. సూపర్ అండి, టేస్టీగా చాలా ఫ్రెష్గా ఉంది వడ కూడా. కొన్ని చోట్ల తింటే ఏమవుతుందంటే గట్టిగా కొంచెం పుల్లగా ఉన్నట్లు ఇట్లా ఉంటది. ఇక్కడ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది. ఓకే, నెక్స్ట్ అండి, మన ఇంట్లో ఫ్యామిలీతో మనం బయట వెళ్తే మాత్రం పది మందిలో ఒక తొమ్మిది మంది ఖచ్చితంగా మనకు దోశ అనే ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో సూపర్ సూపర్ గా ఈ క్లైమేట్ కి క్రంచీ క్రంచీ దోశ తినాలంటే మాత్రం మజా ఉంటుంది అన్నట్లు. ఇంకా ఒకసారి చూడండి, నాకెంతో ఇష్టమైన ఆనియన్ దోశ చూడండి. స్టఫ్ అంతా మీరు ఒకసారి చూడొచ్చు. అది కట్ చేయించామన్నమాట నేను, నాకు నవీన్ గారికి. మొత్తం ఆ మొత్తం మిర్చి కానీ ఆనియన్స్ కానీ అండ్ కొత్తిమీర పొద్దున బాగా కోటింగ్ చేసి అందులో మళ్ళీ మసాలా కూడా పెట్టి ఇవ్వడం జరిగింది అన్నట్లు. ఇంకా ఈ దోశ కాస్ట్ మనకు అరౌండ్ సిక్స్టీ రూపీస్ అలా ఉంది వీళ్ళ దగ్గర. సో దీనికి మనకు పల్లీ చట్నీ అలాగే సాంబార్ ఇవ్వడం జరిగింది. చట్నీ కూడా మంచిగా తాలింపు వేసి పెట్టారు. ప్రతి డీటెయిల్ గా చూడాలన్నట్లు చూస్తాను నేనైతే ఫుడ్కి వచ్చినప్పుడు. సో ఎందుకంటే మనం రూపాయి రూపాయి పే చేసేది వాడు ఎలా ఇస్తున్నాడు టేస్టీగా అని చెప్పి చూడాలి కదా, ఏది ఊరికే రాదు కదా. సో అలాగా టేస్ట్ చూద్దాం ఒకసారి. వావ్, పైన కోటింగ్, పిండి కోటింగ్ అంతా చాలా క్రంచీగా బాగా రోస్ట్ అయింది. అండ్ మెయిన్ థింగ్ ఇంకొకటి ఏంటంటే పులుపు లేదండి. దోశలు వేసే వాళ్ళు పాపం పుల్లగా చేస్తున్నారు బయట, ఎంత డబ్బులు పోసినా కూడా వేస్ట్. పులుపు లేకుండా ఇవ్వండి, మంచిగా మంచి ఫుడ్ ఇవ్వండి. ఎవరు ఏ రెస్టారెంట్ వాళ్ళైనా కానీ కస్టమర్స్ హ్యాపీగా తిని వెళ్తారు అన్నట్లు. ఇంకా టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. సో ఇది ఫినిష్ చేసేసాక నెక్స్ట్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయని నేను తినలేను, బట్ చూపిస్తాను మీకైతే. సో గైస్, స్టమక్ అయితే ఫుల్ అయింది. అయినా కూడా అక్క పలావ్ చాలా బాగుంటది, ట్రై చేయండి అని చెప్పారు. సో వెజ్ పలావ్ అండి, మనకు నలభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. మనకు గ్రేవీ అలాగే ఇక్కడ మనకు చట్నీ రెండు కాంబినేషన్స్ ఇచ్చాడు. మీరు చూసుకుని మిల్ మేకర్ తో అలాగే వెజ్జెస్ తో అంతా కూడా మనకు బఠానీ కావచ్చు, క్యారెట్ తో అంతా నింపేశారండి. సో ఒక్కసారి హాట్ హాట్గా ఉంది. అండ్ వెజ్, నేను ఎప్పుడు వెజ్ పలావ్ తినాలన్నా కూడా ఎక్కువ భారీ స్పైసెస్ వేసేసి అలా కడుపు మొత్తాన్ని ఇట్లా ఇలా మొత్తం టటటటగా డాన్స్ చేపిస్తారనమాట. బట్ ఇక్కడ చాలా మినిమల్ స్పైసెస్ అండ్ టేస్టీగా అయితే ఉందన్నట్లు ఇంకా. సో బాగుంది సప్ప సప్పగా. అంటే అంటే పిల్లలు వచ్చినా ఎవరైనా స్పైసెస్ తినకుండా వాళ్ళు వచ్చినా కూడా హ్యాపీగా తినొచ్చు అని చెప్తున్నా. గైస్, వీళ్ళు చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా బిర్యానీ కావచ్చు, మన కుష్కా కావచ్చు, మధ్యాహ్నం అయితే అవైలబిలిటీలో ఉంటే వెజ్ మీల్స్ తో సహా అన్ని కూడా కట్టెల పైన వండుతారండి. సో మెయిన్ మీకు ఇది చూపించడానికి రీజన్ ఏంటంటే కట్టెల పైన వండితే ఆటోమేటిక్గా టేస్ట్ బాగా వస్తుంది. అలాగే మనకు ఇందాక స్టార్టింగ్ లో మాట్లాడుకున్నట్లు ఇంటి భోజనం అని చెప్తాం కదా, అలా అన్నట్లు ఇంకా బాగా మిస్ అయిపోతున్నాం కట్టెల పైన చేసిన వంట తినడానికి. సో ఇలా కట్టెల పైన వండితే మంచి టేస్ట్ కూడా వస్తుందండి. వీళ్ళ దగ్గర హైలైట్ పాయింట్ ఇదే అన్నట్లు ఇంకా. సో ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు మనకు ప్రిపేర్ అవుతున్నాయండి హైదరాబాద్ దమ్ బిర్యానీ, కుష్కా కావచ్చు, వెజ్ మీల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రెడీ అవుతున్నాయి. వీటితో పాటు ఫ్రైడ్ రైసెస్ అప్పటికప్పుడు చేసిస్తారు అన్నట్లు ఇంకా. సో ఇదైతే ప్రజెంట్ ప్రాసెస్ జరుగుతుంది ఇంకా. సో మధ్యాహ్నం మీకు మంచిగా సూపర్ సూపర్ హైదరాబాద్ దమ్ బిర్యానీ నూట యాభై రూపాయలకే అండి. నూట యాభై రూపాయలకే బాస్మతి రైస్ తో ఉన్న బిర్యానీ మీకు చూపించబోతున్నాను. ఓకేనా అండి? సో గైస్, అలా కళ్ళు తెరిచి మూచేలోపు హాఫ్ అన్ అవర్ వచ్చేసిందండి. చక్కటి విందునైతే అరేంజ్ చేసేసారు మన మనోజ్ఞ వాళ్ళు. మీరు చూసుకుంటే బోల్డ్ అండ్ నాన్ వెజ్ వెరైటీస్, పరోటాలు, చికెన్ కర్రీస్, ముద్ద, మన రాయలసీమ స్పెషల్ సంగటి అండ్ చికెన్ కర్రీ, అలాగే నాటుకోడి బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ, పరోటా, కుష్కా, మీల్స్, అలాగే ఎగ్ బిర్యానీ, ఇవన్నీ కూడా మధ్యాహ్నం స్పెషాలిటీస్ అయితే ఉంటాయండి. ముఖ్యంగా నేను చెప్పాను కదండి, నూట యాభై రూపాయలకి మనకు దమ్ బిర్యానీ వస్తుందండి. సో విత్ బాస్మతి రైస్ మీరు చూడొచ్చు ఒకసారి, నూట యాభై రూపాయలకి మనకు బాస్మతి రైస్, గోంగూర పచ్చడి అండ్ మనకు రైతా, షార్బాతో కలిపిస్తున్నాడండి, విత్ ఎగ్ కూడా అన్నమాట. సో ఇక్కడ స్పెషాలిటీ అండి, కుష్కా కూడా మనకు ఒకవేళ డైలీ బిర్యానీ తినలే, మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ అయిపోవాలి, అలాగే మనకు మంచి ఫ్లేవర్ తగలాలి అనుకుంటే మనకి ఇంత మంచి రైస్ తో యాభై రూపాయలకి కుష్కా అయితే ఇస్తుంది విత్ ఎగ్ అండి. సో అంతేకాకుండా మనకు రాయలసీమ స్పెషల్ అంటే ఇక్కడ చూడండి ఒకసారి, రాగి సంగటి, చికెన్ కర్రీ విత్ పెరుగుతో బా నూట యాభై రూపాయల్లో అనమాట. సూపర్ సూపర్ కర్రీ క్వాంటిటీ కూడా చూడొచ్చు అనమాట, ఎంత చక్కగా ఇస్తున్నారు. అలాగే మనకు మెయిన్ చెప్పాల్సింది నాటుకోడి బిర్యానీ అండి. ఇది చూస్తే మాత్రం ఎవరికైనా సరే అసలు ఈ రోజు బిర్యానీ తినొద్దు అనుకునే వాళ్ళు కూడా టెంప్ట్ అయి తింటారండి. సో చాలా మంచి స్పైసెస్ యూజ్ చేసి చాలా హైజీనిక్ వేలో మనకి ఇక్కడ తయారు చేసి వండిస్తున్నారండి. రెండు వందల యాభై రూపాయలకి నాటుకోడి బిర్యానీ. అండ్ అలా కాకుండా వెజ్జెస్ ఎవరన్నా నాన్ వెజ్ తిన్న వాళ్ళు, ఎగ్ తినాలనుకున్న వాళ్ళకి వన్ ట్వంటీ రూపీస్కే మనకు egg biryani and pure veg meal మనకి ఎనభై రూపాయలకే వస్తుందండి, అన్లిమిటెడ్ రైస్ తో. ఈ కర్రీస్ చూసారు ఎన్ని వెరైటీస్ ఇచ్చారో, ఇవన్నీ కూడా మన మనోజ్ఞానంలో మధ్యాహ్నం స్పెషల్స్ అయితే ఉంటాయండి. పోతే ఫ్యామిలీతో వచ్చినా, స్టూడెంట్స్ వచ్చినా, ఎవరు వచ్చినా కూడా మీ బడ్జెట్ ఫ్రెండ్లీలో మీ బడ్జెట్ ఫ్రెండ్లీలో చక్కటి కడుపు నిండా మీకు భోజనం అయితే అందిస్తారన్నట్లు ఇంకా వీలైతే. సో వచ్చి విజిట్ అయిపోండి మనోజ్ఞ రెస్టారెంట్ అండి. అండ్ ఫైనలీ అండి, పరోటా అండి, ఇది కూడా మనకు ఫిఫ్టీ రూపీస్లో అయితే వస్తుంది. మన ఆప్షన్ చికెన్ కావాలన్నా నాన్ వెజ్ కర్రీస్ కావాలన్నా మనం తీసేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా వన్ బై వన్ ఒకసారి టేస్ట్ అయితే చూద్దామండి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. మార్నింగ్ టిఫిన్ చూడంగానే అర్థమైపోయింది చాలా బాగున్నాయని. పర్టికులర్ ఈ నాన్ వెజ్ సెక్షన్ వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను అండి. సో గాయ్స్, మంచి ఇలాంటి ఒక ఇంటి భోజనం తినే రెస్టారెంట్కి వచ్చే హోటల్కి వచ్చిన తర్వాత నాటుకోడి బిర్యానీ ఉందని తెలిసి కూడా మనం తినకపోతే పాపం కోడి ఏ ఫీల్ ఫీల్ తింటే ఆగు. సూపర్ సూపర్ నాటుకోడి బిర్యానీ ట్రై చేయబోతున్నానండి. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సో కంపేర్ టు మనం మార్కెట్లో చూసుకున్నట్లయితే నాటుకోడి బిర్యానీ చాలా ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు టూ ఫిఫ్టీ ఇస్తున్నారు. సో మనకు ఒక ఎగ్ నాటుకోడి బిర్యానీలో పీసెస్ వచ్చేటప్పుడు ఒక సిక్స్ టు సెవెన్ పీసెస్ వేసారనమాట, మీడియం సైజు. అలాగే మనకు గ్రేవీ ఉంటుంది, అలాగే రైతా ఉంటుంది, గోంగూర పచ్చడి అండి. మార్నింగ్ వచ్చేటప్పుడు మంచి గోంగూర అలా విడిపించి బాగా ఫ్రై చేస్తున్నాడు, మా కళ్ళ ముందు చేశాడు. అది చాలా టెంప్టింగ్ ఉంది మార్నింగ్ నాకు గోంగూర పచ్చడి. ఇక్కడ చూడండి, ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాం, టేస్ట్ ఎలా ఉండబోతుంది. సో అండ్ వేద గారు, మీరు ఒక్కరే తింటున్నారు ఏంటి వేద గారు, మా మా పరిస్థితి ఏంటి అనుకోవచ్చు. స్విగ్గీ జొమాటో ఉందిగా అండి, హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకొని మీ ఫ్యామిలీతో పిల్లలతో ఎంజాయ్ చేయొచ్చు. అండ్ రాలేని వాళ్ళు వచ్చే వాళ్ళు ఆరామ్సే వచ్చి ఎంజాయ్ చేయండి ఇక్కడికి వచ్చేసి, ఓకేనా. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనోజ్ఞ హోటల్ అని స్విగ్గీ జొమాటో ఎక్కడైనా సెర్చ్ చేయండి, మీకు హ్యాపీగా రెస్టారెంట్ దొరికిపోతుంది. సో ఇప్పుడు టేస్ట్ చేద్దాం. సో రైస్ క్వాంటిటీ కూడా అండి బాగా తినే వాళ్ళకి ఫుల్గా అవుతుంది, ఆరామ్సే అవుతుంది. సో పార్సల్ తీసుకున్నా మనం మామూలుగా లైట్గా తినే వాళ్ళు ఇద్దరు తినవచ్చు, ఆ విధంగా అయితే ఉంది. సో రైస్ అన్నమాట. సో మనకు చక్కగా మంచి డ్రైగా లేకోకుండా, కొన్ని బిర్యానీస్ ఏంటంటే కంప్లీట్ డ్రై ఉంటాయి అన్నట్లు ఇంకా. సో అలా లేకుండా మంచిగా జ్యూసీ జ్యూసీగానే ఉంది రైస్ కూడా. సో చాలా రోజుల తర్వాత నవీన్ గారు బయట ఫుడ్ తినిపిస్తున్నారు. మీకు తెలుసో తెలియదో ఇంట్లో కంప్లీట్ గా బిర్యానీస్ అవన్నీ అవాయిడ్ చేస్తున్నాను. బట్ కాకపోతే వన్స్ ఇక్కడ ఈ హోటల్ గురించి విన్న తర్వాత, అలాగే నాటుకోడి బిర్యానీ బాగుంటుంది లేదా తెలిసిన తర్వాత నన్ను నేను నిజంగా కంట్రోల్ చేసుకోలేకపోయాను. సరే ఏముందండి, ఉన్నది ఒకే జిందగీ, ఎంజాయ్ చేద్దాం రండి. సో ఇది వచ్చేటప్పటికి మనోజ్ఞ హోటల్ నుంచి వ్లాగ్ అండి. సో ఇవే కాకుండా నేను ఇందాక చెప్పినట్లే, సో ఈవినింగ్ సెక్షన్ లో మనకు ఇడ్లీ, అలాగే మనకు పునుగులు, వడలు, అలాగే బజ్జీలతో పాటు ఈవినింగ్ టైం అలా సాయంత్రం బయటకు వచ్చినప్పుడు చక్కటి, ఇప్పుడు మొత్తం వింటర్ సీజన్ కదా అండి, ఈవినింగ్ ఏం తినాలనుకున్న వాళ్ళకి మంచిగా కూర్చొని ఇక్కడ ఫ్యామిలీతో టైం అనేది స్పెండ్ చేయొచ్చు అన్నట్లు ఇంకా, ఓకేనా. సో సండే వస్తుంది గాయస్, ఆ స్పేస్ కూడా చూడండి చాలా అయితే ఉంటుంది. మనకు ఫ్యామిలీతో వచ్చిన చక్కగా కూర్చోవడానికి కానివ్వండి, టైం స్పెండ్ చేయడానికి మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. అండ్ మోర్ ఓవర్ రాలేని వాళ్ళు స్విగ్గీ జొమాటోలో చేసుకోవచ్చు, ఓకేనా. బాబు మర్చిపోయానండి, బ్యాచిలర్స్ కోసం స్పెషల్ చెప్పాలి. సో నవీన్ గారు నేను లేనప్పుడు ఏం చేస్తానని అడుగుతాను ఎప్పుడు కూడా. కర్రీస్ తెచ్చుకుంటే కర్రీస్ తెచ్చుకుంటూ ఉంటారు. కర్రీస్ కోసం ఎక్కడ వెతికే అవసరం, నాన్ వెజ్ కర్రీస్ కావాలా వెజ్ కర్రీస్ కావాలన్నా కూడా మన మనోజ్ఞాల అవైలబిలిటీలో నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చి తీసేసుకుని వెళ్ళొచ్చు అన్నట్లు ఇంకా, ఓకేనా. అది కూడా అచ్చం మన ఇంట్లో చేసుకున్నట్లు అథెంటిక్ స్టైల్లో పల్లెటూరు వంట ఎలా ఉంటుంది, మంచి స్పైసీగా, మంచి ఒక ఒక రకంగా చెప్పాలంటే నోరు మొత్తం పులకరిస్తుంది అంటారు ఆ టైప్ లో ఉంటుంది తిన్నాక. డెఫినెట్లీ మీరు అదే ఫీల్ అవుతారు. కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి, ఇది కూడా మర్చిపోవద్దు. సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను గైస్. బాయ్ బాయ్ అండి.